Sanskriti Vidyalaya high school nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine, nine four nine two five double two double two seven.
ఈ దర్యాప్తు చేసే ఎస్పీ గారు కూడా మేమంతా రిపోర్ట్స్ కూడా పంపించాం, మేము కూడా కంప్లైంట్లు ఇచ్చాము. దాడులు చేసింది మేము కాదు, దాడులు చేసింది మొట్టమొదటి దాడులు చేసింది వాళ్ళు. వాళ్ళు చెప్పులు దాడులు చేశారు. దాంట్లో ఒకరు ఇద్దరు అదే చెప్పు వాళ్ళ మీద వేయడం జరిగింది. చూసాను నేను, వీడియో క్లిప్పింగ్స్ చూశాను. అట్లీస్ట్ వాళ్ళ మీద కేసులు పెట్టలా, మా వాడు ఒక్క కార్యకర్త ఏదో చెప్పేసి అని చెప్పి ముప్పై మంది మీద కావాలని కేసులు పెట్టారు. ఇంకా చాలా మంది మీద కేసులు ఉన్నాయని చెప్తున్నారు. దయచేసి నిష్పక్షపాతంగా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళని రైతులను ఇబ్బంది పెట్టకుండా దయచేసి ఫేర్ దర్యాప్తు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ఫిర్యాదు చేసాము. పొదిలో వీడియో క్లిప్పింగ్స్తో పాటు పాటు రాళ్ళు వేసేవాళ్ళు వీడియో క్లిప్పింగ్స్, చెప్పులు వేసేవాళ్ళు వీడియో క్లిప్పింగ్స్ కూడా క్లియర్గా సిఐ పొదిలికి పెట్టాము. ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయాము. వాళ్ళు ఎక్కడెక్కడ నిలబడి ఉన్నారో, ఏ ఇంటి దగ్గర నుంచి నిలబడ్డారో ఆ ఇంటి నుంచే దాడులు జరిగినాయి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఇది ఒక కక్షపూరితంగా చేసే వాతావరణంలో ఈ జగన్మోహన్ గారి పర్యటన ఇంతమంది వేలాది మంది జనాలు ఎందుకు వచ్చారు, ఇట్లా జనాలు వస్తా ఉంటే ప్రభుత్వం వ్యతిరేకత కనిపిస్తుంది, దీన్ని అణిచివేయాలని చెప్పేసి ముప్పై మంది అరెస్ట్ చేయొచ్చు, నలభై మంది అరెస్ట్ చేయొచ్చు. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం, రైతుల కోసం పోరాటం చేసే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఎన్ని కేసులు పెట్టినా మేము పోరాటానికి రెడీగా ఉన్నాము. కానీ ప్రజాస్వామ్యంలో మా బాధలు, మా ఆవేదనలు, రైతు సమస్యలు చెప్పే హక్కు, పూర్తి హక్కు మాకుంది. అది తెలియపరచడం కోసం మీరు కేసులు పెట్టి అణిచివేయాలంటే అణిచివేయండి. ఇది ఒక రోజులో అణిచివేసినా ఎవరు అణిచిపోయే పరిస్థితి లేదు. ఇంకా ఎక్కువ పెళ్ళుబుకిన ఉత్సాహంతో కార్యకర్తలందరూ పనిచేస్తారు.